హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఏంటండి అసలు మీరు చాలా పిసినారులు అయిపోతున్నారు. ఒక చిన్న కామెంట్ కోసం కూడా పదిసార్లు అడిగించుకుంటున్నారే. నేను మాత్రం పదిహేను నిమిషాల సీరియల్ని చాలా నీట్గా రాసి మీకు అర్థమయ్యేలా వీడియో చెప్తున్నాను. కానీ మీరు ఒక లైన్ కామెంట్ ఇవ్వటానికి కూడా పదిసార్లు బ్రతిమలాడించుకుంటున్నారు. ఇదేమైనా బాగుందా చెప్పండి? కాబట్టి మీ స్వీట్ కామెంట్స్ తప్పకుండా ఇస్తారని ఆశిస్తూ ఈరోజు ఎపిసోడ్ మొదలు పెట్టుకుందాం. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ ఎనిమిది. మొదటిసారి తన గదికి వచ్చిన వర్షిణిని చేయి పట్టుకుని అటూ ఇటూ తిప్పుతూ తన రూమ్ మొత్తం దగ్గరుండి చూపించింది స్వప్న. కొంచెం అనీజీగానే ఫేస్ పెట్టుకుని అన్నీ చూస్తూ తప్పదు అన్నట్లు చిన్నగా చిరునవ్వు నవ్వి విన్నాది వర్షిణి. తన ఫేస్ ఫీలింగ్స్ అర్థం చేసుకున్న స్వప్న, సరేలే వదినా, నువ్వు ఈరోజే కదా వచ్చావు, రేపటి నుండి ఎలాగూ మాతోనే కదా ఉంటావు, కాబట్టి అప్పుడు అన్నీ నీకు చూపిస్తాలే వదినా అంటూ నవ్వేసింది స్వప్న. రాత్రంతా నిద్రపోకుండా ఏవో ఆలోచనలతో మూడీగానే కూర్చుంది వర్షిణి. తనతో మాట్లాడటానికి స్వప్న ఎంత ప్రయత్నించినా వర్షిణి మనసు బాగోలేకపోవటం, తన మాటలు కూడా కొంచెం డల్గా ఉండటం వల్ల అన్నయ్య చెప్పినట్టు తన తండ్రి మరణాన్ని ఇంకా భరించలేకపోతోంది వదిన. నాన్నగారు కూడా తనతో కొంచెం ర్యాష్గానే మాట్లాడుతున్నారు కదా, నెమ్మదిగా ఆమె సర్దుకున్నంత వరకు ఎక్కువగా ఇబ్బంది పెట్టకూడదు అనుకుని ఏవో కాస్త మాట్లాడి మాట్లాడినట్లు వర్షిణితో మాట్లాడుతూ అలాగే నిద్రలోకి జారుకుంది స్వప్న. వర్షిణి ఖచ్చితంగా తన సమస్యల గురించి ఆలోచిస్తూ కూర్చుంటుంది తప్ప పడుకోదు అని తెలిసిన అతను మంచినీళ్ళ నెపంతో తాతగారికి మస్కా కొట్టి గది నుండి బయటకు వచ్చి మెల్లగా స్వప్న గదికి వెళ్ళాడు. అప్పటికే మోకాళ్లలో తలపెట్టుకుని కన్నీరు పెట్టుకుంటున్న వర్షిణిని చూసి దగ్గరగా వెళ్ళి, అనుకున్నా ఇంకా పడుకోలేదా వర్షిణి గారు అంటూ అడిగాడు అతను. ఆ మాటలు విన్న వర్షిణి చిన్నగా తలపైకెత్తి చూసి కన్నీటిని తుడుచుకుంటూ, నిద్ర రావటం లేదు, నిద్ర మాత్రమే కాదు అసలు బ్రతకాలి అన్న ఇంట్రెస్ట్ కూడా రావటం లేదు అంటూ కన్నీరు పెట్టుకుని ఎటో చూస్తూ అతనితో చెప్పింది వర్షిణి. ఇదిగో మీరిలా ఆలోచిస్తూ నిద్రపోరని నాకు తెలుసు, అందుకే నేను వచ్చాను. కాసేపు రండి, అలా బయట తిరిగితే మనసు శరీరం రెండు తేలికవుతాయి అంటూ వర్షిణి వద్దు అంటున్నా వినకుండా ఆమె చేయి పట్టుకుని గదిలో నుండి కారిడార్లోకి తీసుకుని వెళ్ళారు. చుట్టూ చీకటి, ఎదురుగా చక్కని నిండు చందమామ, మధ్యలో వచ్చి పలకరించిపోయే చల్లటి గాలి, చుట్టూ చెట్లు, గాలికి అనుగుణంగా ఊగుతున్న ఆకులతో చూడగానే మనసుకి ప్రశాంతంగా అనిపించింది వర్షిణికి. మెల్లగా కళ్ళు మూసుకుని చల్లగాలిని ఆస్వాదిస్తూ ఒక్కసారిగా తనని తానే మైమర్చిపోయింది. ఎంతైనా చల్లగాలి చందమామ ఎవరినైనా ఇట్టే కట్టిపడేస్తాయి కదండి.
చూసారా వర్షిణి గారు, నాలుగు గోడల మధ్య నలిగిపోతున్న మీ మనసు పిచ్చి ఆలోచనలతో మీకు నిద్ర కూడా రానియకుండా చేస్తుంది. కానీ ఈ చల్లగాలి, అందమైన ప్రకృతి మిమ్మల్ని ఉత్తేజపరుస్తున్నాయి. చిన్నపిల్లల ఆడుకోమంటున్నాయి. జీవితం కూడా అంతేనండి. నలుగురు గురించి ఆలోచిస్తే మనల్ని మనమే మర్చిపోవలసి వస్తుంది. అదే నలుగురు అనే ఆలోచనను పక్కన పెట్టి ప్రపంచాన్ని చూడడం మొదలు పెడితే ప్రతిదీ కొత్తగా మరింత ఇష్టంగా కనిపిస్తుంది అంటూ వర్షిణిలో ఉత్సాహాన్ని నింపడానికి ప్రయత్నించాడు అతను. నిజమేనండి, కానీ జీవితం అనే బొమ్మను మనం ఎంత ఆనందంగా తీర్చిదిద్దుకోవాలి అనుకున్నా మళ్ళీ మళ్ళీ ఏదో విధంగా చెరపాల్సి వస్తూనే ఉంటుంది. అయినా ఆలోచించటానికి, ఆనందంగా బ్రతకడానికి ఇంకా నా జీవితంలో ఏం మిగిలిందండి? అంతా అయిపోయింది. ఇప్పుడు ఎవరి కోసం బ్రతుకుతున్నానో, అసలు ఎందుకు బ్రతకాలో కూడా తెలియని దుస్థితికి వచ్చింది నా పరిస్థితి. అయినా ఇంకా నేను ఎలా బ్రతికి ఉన్నానో కూడా అర్థం కావటం లేదు అంటూ తలదించుకుని బాధపడింది వర్షిణి. సరిపోయింది, భూమి గుండ్రంగా ఉంది అన్నట్లు చుట్టూ తిరిగి మళ్ళీ మొదటికే వచ్చారన్నమాట. ఇలా అయితే మీ ఆరోగ్యం ఏమవుతుంది వర్షిణి గారు? జరిగిపోయిన గతాన్ని ఎలాగో మార్చలేం వర్షిణి గారు, కానీ రాబోయే భవిష్యత్తుని అందంగా తీర్చిదిద్దుకోవటం మన చేతుల్లోనే ఉంటుంది. ఇలా అయిపోయిన విషయాల గురించి ఆలోచిస్తూ కాలం గడపడం వల్ల, తిండి నిద్ర మానేయటం వల్ల మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. కానీ పోయిన మీ ఆనందం తిరిగి రాదు కదా. ఇప్పుడు మీరు మీ జీవితం గురించి ఆలోచించాలి. మీరు ఆనందంగా ఉంటేనే మీ పుట్టబోయే బిడ్డ కూడా సంతోషంగా ఉంటుంది అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి అన్నాడు. ఎందుకండి నా గురించి ఆలోచిస్తూ నన్ను ఆనందంగా ఉంచాలని ప్రయత్నిస్తూ మీ జీవితాన్ని ఇబ్బందుల్లో పెట్టుకుంటారు? గమ్యం లేని ప్రయాణంలా మారిపోయింది నా జీవితం. అసలు ఎటు వెళ్తోందో, ఎక్కడికి చేరుకుంటుందో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నాను. ప్రస్తుతం నా గురించి, నా పరిస్థితి గురించి మీకు మాత్రమే తెలుసు. కాబట్టే మీ అమ్మగారు, చెల్లెలు, తాతగారు నన్ను మీ భార్యగా గౌరవిస్తున్నారు, ఇష్టపడుతున్నారు. తరువాత ఇంట్లో అందరికీ తెలుస్తుంది మీకు భార్యగా వచ్చాను అని. ఇప్పటికే చాలా కోపంగా ఉన్నారు మీ నాన్నగారు. అటువంటిది అతనికి నా పరిస్థితి తెలిస్తే దానివల్ల మీకు ఇంకా ఎక్కువ సమస్యలు వస్తాయి. నా మూలంగా ఒక తండ్రి కొడుకుల మధ్య మనస్పర్ధలు, ఇబ్బందులు రావటం నాకు ఇష్టం లేదండి. నా గురించి దయచేసి ఆలోచించటం మానేయండి. మీ వలన నా తండ్రి ఆనందంగా, నా జీవితం ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్తుంది అనే ఆలోచనతో సంతోషంగా కన్నుమూశారు.
అంత సహాయం చేసినందుకు మీకు నిజంగా రుణపడి ఉంటాను. ఇంకా నా వల్ల మీరు సమస్యల పాలవుతూ నన్ను నా జీవితాన్ని బాగు చేయాలి అని ప్రయత్నించి నలుగురిలో మాట పడటం నాకు నచ్చటం లేదండి అంటూ బాధపడింది వర్షిణి. వర్షిణి మాటలకు చిన్నగా నవ్వుతున్న అతన్ని చూసి, అయినా ఇప్పుడు నేను మాట్లాడిన దాంట్లో మీకు నవ్వు ఎందుకు వస్తోందో అర్థం కాలేదు. నేను ఇదంతా నా మనసులో నుండి చెప్తున్నది. చిన్నప్పటి నుంచి ఎవరికీ భారం కాకూడదు అనుకునే మనస్తత్వం కలిగిన నాకు దేవుడు ఎందుకో పదే పదే ఇబ్బంది పెట్టడం, ఎవరో ఒకరికి భారంగా మార్చడం సాధారణమైపోయింది. అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను, నా గురించి ఆలోచించడం మానేయండి అంటూ చెప్పింది వర్షిణి. చాలా బాగుంది వర్షిణి గారు మీ ఆలోచన. ఇలా మిమ్మల్ని నడి సముద్రంలో విడిచిపెట్టేయటానికి ఇంత దూరం చేయి పట్టుకుని రానవసరం లేదనుకుంటా. అయినా ఇప్పుడు మీరు నాకు భారంగా మారారని, మీ వల్ల నేను ఇబ్బంది పడుతున్నానని ఎవరు చెప్పారు? ఇదే మీ స్నేహితుడో మీ బంధువో మీకు సహాయం చేస్తే ఇలా భారంగా అనిపిస్తున్నారని అనుకుంటారా మీరు? లేదు కదండి. మరి అటువంటప్పుడు ఈ స్నేహితుడిని మాత్రం ఎందుకు అపరిచయస్తుడిలా భావిస్తారు? తాళి కట్టాడు, భర్తగా అజ్మాయిషీ చలాయిస్తాడు, ఈ ఇంట్లో కోడలుగా అణిగి మణిగి ఉండాలి, నా ఇష్టానికి విలువ లేదు లాంటి ఆలోచనలు పక్కన పెట్టండి. ఇష్టపూర్వకంగా మీరు కట్టించుకుంటేనే ఆ తాళికి విలువ ఉంటుంది. మీ మనసులో ఆ తాళి కట్టిన వ్యక్తిపై ఇష్టం లేనప్పుడు అది కేవలం ఒక పసుపు తాడు మాత్రమే అవుతుంది. నేను కూడా మీ స్నేహితుడినే అనుకోండి. మీ అవసరానికి ఉపయోగపడే ఒక స్నేహితుడిగానే భావించండి. మీ కష్ట సమయంలో ఆదుకోలేని స్నేహితుడి వల్ల మీకేం ప్రయోజనం ఉంటుంది చెప్పండి. కాబట్టి మీకు సహాయం చేసేందుకు నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అంటూ ఒక స్నేహితుడిగా, వెల్విషర్గా వర్షిణిని పూర్తిగా అర్థమయ్యేలా వివరంగా చెప్పాడు అతను. ఇదిగో మీలో ఈ మంచితనమే నన్ను ఇంకా ఇబ్బంది పెడుతోంది. నా తప్పును పదే పదే నాకు గుర్తు చేసి బాధ పెడుతోంది. ఇంత మంచి మనసున్న మీ జీవితం ఒక క్యారెక్టర్ లేని మనిషిగా నలుగురిలో చెడ్డ పేరు తెచ్చుకున్న నా వల్ల పాడవుతుంది అనే బాధ. అసలు నిజం చెప్పకుండా ఈ ఇంటి కోడలుగా చలామణి అవుతూ మీ జీవితానికి అర్థం లేకుండా చేయటం ఎంతవరకు సమంజసం? అయినా ఇదంతా చేసినా ఆ మగ మహారాజు సంతోషంగా తిరుగుతూ ఉంటే నా మూలంగా మీరెందుకు నష్టపోవాలండి? ప్రేమించానని, పెళ్లి చేసుకుంటానని నమ్మించాడు. అటువంటిది నా మీద నమ్మకం లేకుండా మాట్లాడి నా మనసుని ముక్కలు చేసి మూర్ఖంగా వెళ్ళిపోయిన అతగాడిని ఏమనాలో? నా గురించి కనీసం కూడా తెలియకపోయినా నా జీవితం, నా తండ్రి జీవితం బాగుండాలి అని ఆలోచించి ఏ సంబంధం లేకపోయినా నన్ను ఆదుకోవడానికి ప్రయత్నిస్తున్న మిమ్మల్ని ఏమనాలో కూడా అర్థం కావటం లేదు.
Life faces many difficulties but teaches a great lesson అని ఎవరో చెప్పినట్లు జీవితం నాకు ఎన్నో కష్టాలను రుచి చూపిస్తున్నాయి. ఆ బాధల నుండి ఒక పాఠాన్ని నేర్పిస్తూనే వస్తుంది. ప్రతి ఒక్కసారి సంతోషాన్ని నా ముంగిట పెట్టినట్లుగానే పెట్టి, సారీ ఈ సంతోషం నీకు కాదు అంటూ తీసుకెళ్ళిపోతున్నాడు ఆ దేవుడు అంటూ కన్నీరు పెట్టుకుంటున్న వర్షిణితో, ప్లీజ్ వర్షిణి గారు కంట్రోల్ your self. మిమ్మల్ని బాధపడొద్దు అని చెప్పగలను కానీ మీ బాధనైతే నేను తీర్చలేను. ఇప్పుడు మీకు ఇక్కడ ఎటువంటి ఇబ్బంది రానివ్వకుండా చూసుకునే బాధ్యత నాది. అలా అని మీరు ప్రతిక్షణం జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటే చూస్తూ ఊరుకోలేను కదా. మీరు ఇలానే బాధపడుతూ ఉంటే ఇంట్లో అందరికీ విషయం అర్థమైపోతుంది, అప్పుడే ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి అని ఏదో మాట్లాడుతూ పక్కకి చూసేసరికి ఎదురుగా శిశిర. ఆమెను చూస్తూనే ఒక్కసారిగా ఇద్దరు షాక్ తగిలిన బొమ్మల్లా అలా ఉండిపోయారు. అదండి ఈరోజు ఎపిసోడ్. సరిపోయింది, ఇద్దరు గోతులో పడిన ఎలుకల్లా రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు శిశిరకు. ఇప్పుడు శిశిర ఏం చేయబోతోంది? తన కొడుకు పెళ్లి చేసుకున్న అమ్మాయి తను ప్రేమించే వ్యక్తి కాదు అని తెలిసిపోయిందంటారా? పాపం వర్షిణి పరిస్థితి. అంతవరకు ఏం చేయాలి అని చెప్తాను అనుకుంటున్నారా? అవునండి, సరిగ్గా అదే రోజు అడుగుతున్నదే. లైక్ అండ్ కామెంట్స్ మర్చిపోవద్దు. అలాగే ఇప్పటి వరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్ ఐకాన్తో. అలా అయితే మన ఛానల్లో వచ్చే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మిస్ కాకుండా మీకు వస్తాయి. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.